ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. హరి ఓం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ముందస్తుగా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో రవి బుధ శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి వారందరికీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా, లి, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరికి రెండవ స్థానంలో దేవగురు బృహస్పతి వక్రగమన సంచార స్థితిలో ఉండడం, మాఘ అమావాస్య మాఘమాసంలో త్రయోదశి మహాశివరాత్రి సందర్భంగా మహాదేవుడికి నవధాన్యములతో కలిపినటువంటి ధాన్యములతో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే, అంటే ముందు రోజే నవధాన్యాలను పాలలో నానబెట్టి రెండవ రోజు తీసుకొని వెళ్ళి మహాదేవుడికి అభిషేకం చేసినట్లయితే వీరికి గ్రహదోషం, ధనపరమైన చిక్కులు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి. మేషరాశి వారు ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే మహాదేవుడికి సేవ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. మహాదేవుడు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడు స్మరిస్తారా, మీరు ఎప్పుడు అభిషేకం చేస్తారా, మిమ్మల్ని ఆశీర్వదించడానికి మహాదేవుడు సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ వీడియో మీరు చూడడమే మహాదేవుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉన్నాయని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఉండబడిన దాంట్లో సర్దుబాటు జీవితాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలిగితే ఉజ్వల బంగారు భవిష్యత్తుకు స్థిర ధనకనక వస్తు వాహనాలు మీ సొంతమవుతాయి. కాకపోతే అద్భుతమైన యోగం ఏమిటయ్యా అనగా ఏకాదశ స్థానంలో మూడు గ్రహాలు కలిపి ఉండడం, బుధాదిత్య రాజయోగం. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నము, ఉద్యోగంలో ఉండబడే వారికి ప్రమోషను, మీరు ఏ ప్రాంతానికైతే అనుకుంటున్నారో ఆ ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవ్వడము, ప్రైవేట్ రంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా మంచి ధనపరమైనటువంటి ప్రభుత్వ అధికారులతో ఇటు తల్లిదండ్రులతో అనేక రకాలమైన ప్రోద్బలం చేత ఉన్నతమైన శిఖరాలకు మేషరాశి వారు చాలా దగ్గర కాబోతున్నారు. విజయం మీ పాదాల దగ్గర ఉంది. వాటిని కరెక్ట్గా మీరు సమయ పాలన, హార్డ్ వర్కు, ఆపై భగవంతుడి ఆశీస్సుల వలన ఉన్నతమైన విజయం మేషరాశి వారి సొంతం కాబోతుంది. వ్యయంలో రాహుతో కలిపి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు ఉండడం వలన విలువైనటువంటి వస్తువులైనటువంటి ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, టీవీలు, రిఫ్రిజిరేటర్లు కానీ బ్యాంకు లావాదేవీలలో చాలా అప్రమత్తత అవసరం ఉండి తీరాలి. లేకపోతే ఓటీపీలు దొంగిలించబడడం, డబ్బులు మాయమవడం, విలువైన కార్లు, బంగ్లాలలో దొంగలతో బాధతో ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక నిత్యము అప్రమత్తత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, అలాగనే వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి కార్మిక సోదరులు, అలాగనే వాహన క్రయ విక్రయాలు చేసేటువంటి వారందరికీ కూడా విశేషమైనటువంటి హోటల్ వ్యాపారస్తులు కూడా శుచి, శుభ్రత, భగవంతుడి యొక్క ఆశీస్సుల వలన ఉన్నతమైన స్థితికి మేషరాశి వారు జరగబోతున్నారని చెప్పి గమనించాలి. ఫిబ్రవరి మాసంలో, మాఘమాసంలో, ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఇరవై ఒకటో తారీఖున మాఘమాస బహుళ అష్టమి, విశేషమైన అయినటువంటి అష్టమి శుక్రవార సందర్భంగా, కాలాష్టమి సందర్భంగా కాళభైరవ స్వామికి స్మరణ, ధ్యానము, పుష్పాండ దీపము యోగదాయకమని చెప్పి కూడా గమనించాలి. అలాగనే ఇరవై ఆరవ తారీఖున త్రయోదశి మాస శివరాత్రి, జన్మకో శివరాత్రి అని చెప్తూ ఉంటారు. పదకొండు మాసాలలో పదకొండు మాస శివరాత్రులు, ఒక్క మహాశివరాత్రి పండగ సందర్భంగా మనమందరం కూడా మహాదేవుడికి యథాశక్తిగా భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్టుగా యథాశక్తిగా భగవంతుడికి ఒక కృతజ్ఞతాభావంగా జలంతో అభిషేకం చేస్తే ఆయుష్, పంచామృతాలతో అభిషేకం చేస్తే ధన సంపద. అలాగే మనకు కింద పదహారు పండ్లు, పైన పదహారు పండ్లు ఎలా ఉంటాయో పదహారు రకములైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయడం వలన అపార కుబేర సంపన్నులు అవుతామని చెప్పి గమనించగలగాలి. కనుక మహాశివరాత్రి రోజు యథాశక్తిగా దైవనామస్మరణ, ఆధ్యాత్మిక చింతన, అభిషేకము, జాగరణ, స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం, ఆ అక్షంతల శిరస్సు పైన వేసుకోవడం వలన గృహంలో ఉండబడినటువంటి వాస్తుదోషం, జాతకంలో ఉన్న గ్రహదోషం తొలగి అఖండ ఆయుర ఆరోగ్యాలని మహాదేవుడు ప్రసాదిస్తాడని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా ఇరవై ఏడవ తారీఖున విశేషమైనటువంటి గురువారము ధనిష్టా నక్షత్ర సందర్భంగా మాఘ అమావాస్య, అంటే మాసానాం మాఘమాసం అని చెప్పి మనము వేదాలు చెప్తూ ఉంటాయి. ఆమాకావై అంటుంటారు. ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘము, అలాగా ఈ నాలుగు మాసాలు అద్భుతమైనటువంటి మాసాలు కనుక ఈ మాఘ అమావాస్య రోజున మహాదేవుని దేవుడికి స్మరించడం, అలాగనే సముద్ర స్నానం, దీపం దానం చేయడము, ఇంట్లో కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం, నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం. అంటే అమావాస్య తిథి ఎందున గగనంలో చంద్రభగవానుడు శూన్యమవ్వడం వలన ఇంట్లో మనం అష్టముఖ స్వరూపమైనటువంటి కూష్మాండ దీపం పెట్టడం వలన గృహంలో ఉండబడిన అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యం స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. ఇలాగ కుదరలేనటువంటి వారు అందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే, మీ గోత్రనామాలు పంపించినట్లయితే మాఘాష్టమి అమావాస్య తిథి ఎందున కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో మీ పేరుపైన గోత్రనామాలతో అర్చన చేయడం, అభిషేకం చేయడం, కుష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడం, కాళభైరవ సౌభాగ్యం ముడుపును ఏర్పాటు చేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సుల కోసం వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదాన్ని ఇంటికి పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే మహాశివరాత్రి సందర్భంగా మన యొక్క దేవాలయంలో మహాదేవుడికి రుద్రాక్ష స్వరూపమైనటువంటి ఆ రుద్రాక్షలతో భగవంతుడికి తులాభారాన్ని ఏర్పాటు చేయడం, అలాగనే అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం ఎలా చెప్పుకుంటామో యథాశక్తిగా ఒక ఇరవై ఏడు సార్లు ఓం నమ శివాయ అనేటువంటి నామాన్ని రాసిన పత్రాలతో మహాదేవుడికి అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ను ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ తెలియజేయండి. భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి.